Welcome to H Today. కూటమి ప్రభుత్వంపై ప్రజల నుంచి తిరుగుబాటు మొదలైందని మాజీ ఎంపీ మార్గాని భరత్ పేర్కొన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మార్గాని భరత్ మాట్లాడుతూ,
బ్రాకెట్లో Tungabhadra Private Limited for procuring hundred megawatts of power each from their wind solar hybrid ప్లా పైలట్ ప్రాజెక్ట్స్ అని ఈ యొక్క ఆర్డర్ ఎవరిచ్చారు అని అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ వారు ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అస్సలు సుత్తి లేకుండా ఆయన ప్రశ్నించాలనుకుంటున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో SECI, Solar Energy Corporation of India, సెకీతో government of India అనుబంధ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెన్యూబుల్ ఎనర్జీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎంఓయు చేసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒంటికాలతో లేసాడు. బయట మార్కెట్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ ధర దొరుకుతూ ఉంటే ఒక స్కామ్కి తెరలీసే తెరతీశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఒంటికాలతో లేసిన ఈ పెద్ద మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక పుట్టగొడుగు లాంటి పుట్టుకొచ్చిన ఈ కంపెనీలతో నాలుగు రూపాయల అరవై పైసలకి ఏ రకంగా మీరు అగ్రిమెంట్ చేసుకుంటారని ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం. స్కామ్ కాదండి ఇది. మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన సెకీతో ఎంఓయు చేసుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో నాలుగు రూపాయల అరవై పైసలకి చేసుకోవడంలో మీ అంతరార్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. అంటే ప్రజల సొమ్ముతో మరి ఏ బేసిస్లో వీరు చేస్తారనండి? అసలు బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా? ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నాయండి. సంవత్సరాలు గడిచేది ఇది గత రెండు సంవత్సరాల క్రితము, మూడు సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్నారు సెకీతో. మరి అప్పుడు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఉంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రూపాయి తొంభై తొమ్మిది పైసలకి బయట మార్కెట్లో దొరుకుతున్నప్పుడు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నారు అని చెప్పి ప్రశ్నించిన ఇదే పెద్ద మనిషి ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలు చేసుకోవడంలో అర్థం ఏంటి అని అడుగుతున్నా. ఒకటే క్వశ్చన్, దీని దగ్గర మీకు సమాధానం ఉంటే మీరు మాట్లాడండి.
అంటే ఇప్పుడు వ్యాపారవేత్తలండి, వ్యాపారవేత్తలు ఏం చేస్తారనండి? ఇప్పుడు నేను వ్యాపారం చేస్తున్నాను అనుకో, జనరల్గా ఏం చేస్తారు? తక్కువ ధరకి కొనుగోలు చేస్తారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రజా ప్రజల ప్రభుత్వం ఏం చేయాలనండి? తక్కువ ధరకి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసల కన్నా తక్కువ దొరికితే చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేసుకోవాలి, కానీ ఎక్కువకి ఎందుకు చేసుకుంటున్నారని అడుగుతున్నా. అంటే ఇది మీ తాలూకా ఈ కంపెనీలు మీ తాలూకా బినామీలు కాదా అని అడుగుతా ఉన్నా. అసలు ఎంత దారుణం అండి. ఆ రోజుల్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు న్యూస్ పేపర్లో వాళ్ళకి సంబంధించిన ఈనాడు, జూమ్ చేయమ్మ ఒకసారి చూ చూపిస్తాను మీకు, వాళ్ళకి సంబంధించిన ఈనాడు, వాళ్ళకి సంబంధించిన ఆంధ్రజ్యోతి, లేదా వాళ్ళ తాలూకా ఏ రకంగా తీసుకుని వచ్చి పేపర్లో రాయిపించారనండి. నిబంధనలు ఉల్లంఘించి, రాయడం చూడండి, నిబంధనలను ఉల్లంఘించి అనుమతులు ఇచ్చేశారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానించి లంచం అంట. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒప్పందం సెకీతో చేస్తే రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి చేశారు. ఈ చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయలు అరవై పైసలకి చేశారు. అంటే ఇంక మీ ఇది ఇది ఎంత పెద్ద స్కామ్ అని అడుగుతున్నా. అక్కడ ఏం జరగలేని దాన్ని మీరు ఇవాళ తీసుకొచ్చి చెప్తా ఉన్నారే. ఇక్కడ ఇంత దారుణంగా బయట మార్కెట్లో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి దొరుకుతూ ఉంటే అప్పుడున్న ప్రభుత్వం జగన్ గారు చేసుకుంటే ఒంటికాలతో లేశారు. మరి దీన్ని ఏమనాలా అని అడుగుతున్నా. ప్రజలను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. రూపాయికేమో ఎకరం ఎక్కడ వేల కోట్ల రూపాయలు, మూడు వేల కోట్ల రూపాయలు భూమి రూపాయికి దొరుకుతుందంట. వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి విశాఖపట్నంలో రూపాయికి దొరుకుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు మార్కెట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అప్పుడున్న ప్రభుత్వము ఏడు వేల మెగావాట్లు సెకీతో ఒప్పందం చేసుకుంటే దాన్ని రద్దు చేయాలి, దాన్ని క్లోజ్ చేయాలని మాట్లాడిన ఇదే వ్యక్తి ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలకి చేస్తున్నా ఉన్నాడు. అంటే ప్రజల ముందు పెడతా ఉన్నాం, వాస్తవాలు ప్రజల ముందు పెడతా ఉన్నాం. మరి దీన్ని స్కామ్ నిస్సిగ్గుగా ఓపెన్గా ఎవరు కూడా చేయరు. ఎంత డెలిబరేట్ స్కామ్ అసలు ఎట్లా చేస్తున్నారని అడుగుతున్నా. మనం తినేది అన్నమే కదండి, మన భోజనమే కదా చేస్తున్నాము. అక్కడ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి జరిగినప్పుడే స్కామ్ అన్నాడు, నాలుగు రూపాయలు అరవై పైసలకి చేస్తూ ఉంటే ఇంత దారుణంగా మరి అక్రమంగా ఒక పక్కనేమో రాష్ట్రం విడిపోయినప్పుడేమో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలక్ట్రిసిటీ బోర్డు ఏపీ జెన్కో అప్పు ఏ రకంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అప్పు ఎగబాగింది, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇదే పవర్ కార్పొరేషన్కి ఎంత భారం పెడతా ఉన్నాడు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మీరు కొనుగోలు చేసిన విద్యుత్తు యూనిట్ అదనంగా రెండు రూపాయల పదకొండు పైసలు అదనంగా మీరు కొంటా ఉన్నారు. నాలుగు రూపాయల అరవై పైసలు అంటే గతంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే ఈ రెండు మైనస్ చేస్తే రెండు రూపాయల పదకొండు పైసలు అవుతుంది. అంటే సంవత్సరానికి ఏటా మీరు ఎంత నష్టం చేస్తూ ఉన్నారు అని అంటే రెండు వందల పది కోట్ల రూపాయలు నష్టం చేస్తూ ఉన్నారు. అంటే మీరు మొత్తం చెల్లించేది నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు మీరు యాక్సిస్ ఎనర్జీకి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంవత్సరానికి చెల్లిస్తూ ఉన్నారు. అంటే పాతిక సంవత్సరాల పాటు మీరు వడ్డీతో లెక్కేసుకుంటే పదకొండు వేల కోట్ల రూపాయలు కుంభకోణం ఇది. పదకొండు వేల కోట్ల రూపాయల కుంభకోణాన్ని తెరతీసిన మరి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఓ పక్కనేమో రూపాయికి భూములు ఇచ్చేస్తూ ఉంటారు, ఇంకో పక్కనేమో తక్కువ ధరకి పవర్ దొరుకుతుంది అని చెప్పి అగ్రిమెంట్లు చేస్తే అది కుంభకోణం జరిగిందని చెప్పి.